నమస్తే and welcome to crime news. మూడు ముళ్ళు ఏడడుగుల బంధంతో కాటికి పోయే వరకు కలిసి ఉంటామని ఆ దేవుని సాక్షిగా ప్రమాణం చేసిన భార్య భర్తలు ఒకరిపై ఒకరు అనుమానాలు పెట్టుకుని మరికొన్ని చోట్ల అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ హత్యలకు పాల్పడుతున్న ఎన్నో సంఘటనలు వెలుగు చూస్తూనే ఉన్నాం. కొన్ని చోట్ల భార్య ప్రియుడితో కలిసి భర్తను హత్య చేస్తూ ఉండగా మరికొన్ని చోట్ల భార్యపై అనుమానంతో భర్త హత్యలకు పాల్పడ్డ ఘటనలను కూడా చూస్తూనే ఉన్నాం. తాజాగా మూడు ముళ్ళు వేసి భార్యగా స్వీకరించిన ఆ భార్య కట్టుకున్న భర్తను సొంత మామతో కలిసి అతి కిరాతకంగా చంపేసింది. గోతిలో పూడ్చిపెట్టి మరీ దారుణానికి పాల్పడింది. మద్యానికి బానిసై వేధిస్తున్నాడని భర్తను మామ సహాయంతో భార్య హత్య చేసింది. ఈ ఘటన బాన్సువాడ మండలం తిరుమలాపూర్లో చోటు చేసుకుంది. తిరుమలాపూర్కు చెందిన కురుమ రాములు భార్య మంజుల, తండ్రి నారాయణతో పాటు ముగ్గురు పిల్లలతో కలిసి ఉంటున్నాడు. అయితే నిత్యం మద్యం తాగి ఏ పని చేయకుండా జులాయిగా తిరిగే రాములు మద్యం సేవిస్తూ వేధిస్తూ ఉండేవాడు. ఇలా నిత్యం ఫుల్లుగా తాగి భార్య తండ్రితో గొడవ పడేవాడు. ఇది భరించలేని భార్య మంజుల, తండ్రి నారాయణలు రాముల్ని హతమార్చాలని నిర్ణయించుకున్నారు. కాస్తైనా భర్త అన్న ప్రేమ లేకుండా కాటికి పంపడానికి సిద్ధమయ్యారు. ఈ క్రమంలో ఓ రోజు మద్యం తాగి ఇంటికి వచ్చిన రాములు భోజనం చేసి పడుకున్నాడు. తర్వాత మల విసర్జనకు వెళ్లడానికని లేచాడు. అంతే, గమనించిన భార్య, తండ్రి నారాయణ రాములను గొడ్డలితో నరికి నరికి చంపేశారు. ఇక చనిపోయాడని నిర్ధారించుకున్నాక మృతదేహాన్ని సమీపంలోని సెప్టిక్ ట్యాంక్ లో పడేశారు. 2 రోజుల తర్వాత వాసన రావడంతో స్థానికులకు అనుమానం వస్తోందని మళ్లీ దొరికిపోతామనుకుని సెప్టిక్ ట్యాంకులో ఉంచిన మృతదేహాన్ని తీసి ఇంటి ఎదుట ఉన్న స్థలంలో గొయ్యి తీసి పూడ్చిపెట్టారు. మళ్లీ ఏమీ తెలియనట్టుగా కనీసం భర్తను చంపానన్న బాధ కూడా లేకుండా హ్యాపీగా ఉంది. కాగా రాములు తన బావ శ్రీనివాస్ రోజు ఫోన్లో మాట్లాడుకునేవారు. ఈ క్రమంలో రాములకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుందని ఎక్కడికి వెళ్లాడు అని కుటుంబ సభ్యులను ఆయన ప్రశ్నించాడు. పని కోసం హైదరాబాద్ వెళ్తున్నానని చెప్పి వెళ్లాడని వారు తెలిపారు. ఇక అదే రోజు తన భర్త రాములు కనిపించడం లేదని మంజుల పోలీసులకు సైతం ఫిర్యాదు చేసింది. వారు మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
అయితే శ్రీనివాస్ కు వీరిద్దరిపై అనుమానం రావడంతో మంజుల నారాయణను గ్రామ ఎంపీటీసీ వద్దకు తీసుకువెళ్లి గట్టిగా ప్రశ్నించారు. ఇదే విషయమై గ్రామ పెద్దల వద్ద తీసుకువెళ్లి మందలించడంతో అసలు విషయం బయటపెట్టారు. దీంతో శ్రీనివాస్ పోలీసులకు సమాచారం ఇవ్వగా ఘటనా స్థలాన్ని సిఐ మున్నూరు కృష్ణ పరిశీలించారు. మృతదేహాన్ని పూడ్చిన స్థలాన్ని చూసి తవ్వించి బయటకు తీయించారు. అనంతరం మృతదేహాన్ని ప్రాంతీయ దవాఖానాకు తరలించారు. రాములు భార్య తండ్రిని అదుపులోకి తీసుకొని విచారించగా హత్య చేసినట్లు అంగీకరించారని తెలిపారు. మద్యానికి బానిసైన రాములు తరచుగా వేధిస్తూ తిట్టడం, కొట్టడం చేస్తూ ఉండడంతో అతనిని చంపాలని నిర్ణయించుకున్నామని అన్నారు. రాములు మద్యం సేవించి వచ్చిన రాముల్ని తిని పడుకున్నాడని, ఆ తర్వాత మూత్ర విసర్జనకు లేవగా వెనక నుంచి గొడ్డలితో నరికి హతమార్చామని తెలిపారు. అనంతరం మృతదేహాన్ని ఇంటి వెనుక ఉన్న సెప్టిక్ ట్యాంక్ లో పారేశామని, 2 రోజుల తర్వాత దుర్వాసన వస్తూ ఉండడంతో ఇంటి పక్కనే ఉన్న గుంతను తవ్వి పూడ్చిపెట్టామని వివరించారు. ఇక మృతదేహాన్ని వెలికి తీయించి అక్కడే పోస్టుమార్టం చేసిన అనంతరం మృతుడి అక్కా బావకు అప్పగించారు. మంజులతో పాటు నారాయణను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
అప్పుడు అట్లు పోసుకున్నా, తాగి వచ్చిండు. చేపల కూరలు తెచ్చి కూరండు ఫ్రై చేయన్న, ఫ్రై చేసి రాత్రి తిన్నాడు. తాగి పంటే అయితే మా తాత ఏమో 7 గంటలకు గొడ్డ బాత్రూంలో పెట్టుకుండు. బాత్రూంలో పెట్టుకొని గొంతుకాడ నరికిండు.
ఓలగు
మా నాన్నకు రక్తం ఉంటేమో కుంకుమ మొలక పోసిండు తాత అని. మళ్ళా మా తాత మా మమ్మీని వెళ్ళాడు. 10 గంటల నుంచి 12 గంటల దాకా పొక్క తవ్వి మా మమ్మీ మా తాత ఇద్దరు ఒకరు చేతు కాలుపట్టి, ఒకరేమో మల్దారం కాలుపట్టి.
మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం keep watching Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.